ఈరోజు చిన్నపాటి శారదానికేతన్ స్కూల్ పరిధిలో చిన్నపాటి వర్షానికి రోడ్లన్నీ బ్లాక్ అయిపోయి ఏ రకంగా బయటకు వచ్చినాయో చూడండి. ఇప్పుడు శారదానికేతన్ స్కూల్ వదులుతుంది పిల్లలకి. పిల్లలు ఏ స్థితిలో ఎలా ఇంటికి పోవాలి? చూడండి స్కూల్ పిల్లలు ఇంటికి వెళ్తున్నారు. అక్కడ కాలువ ఏదో గుంత ఏదో తెలీదు. ఇక్కడ ఏ రకంగా నీళ్ళన్నీ బ్లాక్ అయినాయో చూడండి. ఇది నన్ను అడిగితే మాత్రము రామ్జల చెరువు ఉన్నట్లు ఉంది ఇక్కడ. చూడండి పిల్లలు ఏ రకంగా ఇంటికి పోవాలి. మరసంగా మరసంగా అమ్మ, మరసంగా పిలుచుకోపోండి. కాలువలు ఉంటాయి చూసుకోండి, కాలువలు ఉంటాయి మరసంగా. ఇది చూడండి, ఇక్కడ నీళ్లు పోకోకుండా ఈ బ్రిడ్జ్ పోల్ చూడండి ఏ రకంగా ఉంది. వర్షానికే. హలో ఫ్రెండ్స్, హవానాపేట్ ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కురిసిన వర్షానికి హవానాపేటలో Sharada Niketan school, Mother Teresa school, ఈ ఇద్దరు స్కూల్ పిల్లలు ఇక్కడ నుంచి వస్తుంటారు పోతుంటారు. చూడండి స్కూల్ వదిలింది, నీళ్లు ఏ రకంగా ఉన్నాయో చూడండి. ఇక్కడ ఇంకా మోకాలు ఎత్తుకున్నాయి. దాదాపు చాలా మంది పిల్లలు అక్కడ సైకిల్ నుంచి తీసుకోపోయి ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా కింద పడినారు. అమ్మా కింద పడతావు ఇట్లా బా కాజారిమా. చూడమ్మా, అక్కడ పిల్లలు మోకాలు ఎత్తు నీళ్ళే వచ్చేసినాయి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే పేరెంట్స్ కూడా ఎంత నెగ్లిజెన్స్ ఉన్నారంటే వర్షం పడింది పిల్లలకు వచ్చి పిలుచుకోపోవాలన్న ఆలోచనలు కూడా లేరు.
150 ఏళ్ల ఆదోని మున్సిపాలిటీ చరిత్ర ఇక్కడ ఉంది. ఇదే చరిత్ర. పిల్లలు స్కూల్కి పోయేదానికి వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఇబ్బందిగా ఈ కాలువలు కూడా తీయలేని 150 ఏళ్ళ మున్సిపాలిటీ చరిత్ర. అధికారులు ఎవరైతే ఇక్కడ కమిషనర్ ఉన్నారో వాళ్ళు వెంటనే దీని మీద చర్యలు తీసి దృష్టి పెట్టి దీనికి యుద్ధప్రాతిపదికగా దీనికి పరిష్కారం చేయాలని కోరుతున్నాను. చూడండి పిల్లలు చూడండి, 150 ఏళ్ళ చరిత్ర, భారతదేశంలో ఘనమైన చరిత్ర ఉన్న దేశం మంది. ఆదోని పరిస్థితి చూడండి, ఇక్కడ చూడండి పరిస్థితి చూడండి. ఇదిరా కాంత్ బారా గారు.
कहाँ तुम्हारा घर हो? हाँ बोल, क्या भी नहीं डरना हो, बोलो जा। आयो आयो बच्चे आयो। ఏ, పిల్లలు ములుగుందము, పక్కన బైచిగేరి పల్లె ప్రాంతాల నుంచి వచ్చే పిల్లలు స్కూల్కి పోయి ఇంటికి పోయేటప్పుడు ఇట్లాంటి నీళ్ళలో అవసరం దుర్మార్గమైన పరిస్థితుల్లో నడుచుకుంటూ పోయి వీళ్ళకి ఎంత విధాలైన వ్యాధులు రోగాలు రావు. చూడండి, వీళ్ళకి ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ రావని నేను కోరుతున్నాను. చూడండి, ములుగుందాము ప్రతి ఒక్క ఊరిని పోయి వస్తే పిల్లలు ఇక్కడ ఉన్న పరిస్థితి చూడండి. ఇక్కడ చూడండి, రోడ్డు చూడండి, ఇది చూడండి. పోయి వ్యాధులకి గురి కారా అని అడుగుతున్నాను. ఎవరు? బైజ్గేరా? మీదెవరు? మీదందరూ బైజ్గేరా? ములుగుందమ్మా. ఎవరు? బండూరుదల్లే. ఎవరు? కరమంచ. ఎవరు? ములుగుందం. ఎవరు?
హవానాపేటకి రావడం జరిగింది. హవానాపేటలో వచ్చేసి ఇక్కడ శారదా నికేతన్ స్కూల్, తర్వాత ఇంకొక స్కూల్ లోపల చిన్నపిల్లల స్కూల్, దాదాపు 1వ తరగతి నుంచి యూకేజీ నుంచి 10వ తరగతి వరకు స్కూల్ ఉంటుంది. ఇక్కడ దాదాపు ఇక్కడ మసీదులు పోయే వాళ్ళు కానీ గుడులు పోయే వాళ్ళు అందరికీ సెంటర్ ప్లేస్ ఇది. ఇలాంటి దారిలో నెగ్లిజెన్సీ ఏమంటే మున్సిపాలిటీ కమిషనర్ గారు ఇక్కడ వచ్చేసి కాలువలు క్లీన్ చేయలేకపోవడం తప్పు ఇది. ఎందుకంటే ఇప్పుడు ఉండే మున్సిపల్ కమిషనర్ గారు కానీ సబ్ కలెక్టర్ కానీ చూడొచ్చు ఏ రకంగా ఉందో. ఇప్పుడు <clears throat> రాబోయే 4-5 రోజుల్లో ఇంకా గణపతి కూడా కూర్చోపెడతారు ఇక్కడ. ఇంత చిన్న వర్షానికి ఈ రకంగా చేస్తే ఎట్లా చెప్పండి? ఇది శానిటైజేషన్ కూడా సరిగ్గా లేదు, రోగాలు వస్తాయి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఆడ చూడొచ్చు పాపం ఏ రకంగా వస్తున్నారు వాళ్ళు. చిన్న చిన్న పిల్లలు దాన్ని కరెంట్ తీగ వాటర్ మీద పడితే వాళ్ళ పిల్లల యొక్క ప్రాణాలు పోతే దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? దీని మీద కూడా టేక్ కేర్ తీసుకోవాలా అని నేను ఎలక్ట్రీషియన్ అధికారులకు కానీ మున్సిపల్ అధికారులకు కానీ ఎంహెచ్పీ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి స్టేట్ మీడియా కోఆర్డినేటర్ గౌస్గా నేను కోరుతున్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.